మన ఇంటికి తీసుకుపోతున్నాం, తీసుకుపోతున్నాం. జేజా కావాలా డాడీ? జేజా కావాలా? జేజా అక్కడనే పెట్టాలా? అక్కడ పెట్టాలా? జేజా పెట్టాలా అక్కడ? వద్దు డాడీ, తీసుకుపోతున్నాం. నీళ్ళలో నిమజ్జనం చేయాలి కదా మరి. అక్కడ పెట్టద్దు డాడీ, పెట్టద్దు డాడీ, తీసుకుపోతున్నాం. నీళ్ళలో నిమజ్జనం చేయాలి కదా డాడీ.
వాటర్లో వేయాలి, నీళ్ళలో పడేయాలి.
నీళ్ళలో వేయొద్దా? నీళ్ళలో వేయొద్దా?
మొక్కుతా.
అమ్మో, సరే బేటా, సరే తీ. నీళ్ళలో వేయం తీ, వద్దు తీ, వద్దా?
ఏడవకు, వేయం, వద్దు.
వద్దా? వద్దా బేటా? వద్దా?
మళ్ళీ వచ్చే ఇయర్ పెడదాం.
గణేష్ అక్కడ పెట్టాలా? తీసుకుపోతున్నాం కదా. ఆ? ఏమైంది? అక్కడ పెట్టాలా మళ్ళా? అక్కడనా? తీసుకుపోవద్దా? తీసుకుపోవద్దా డాడీ? వద్దా? సరే.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెడదాం.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొద్దాం. తీసుకొద్దాం. మళ్ళీ తీసుకొద్దాం.
వాటర్లో వేసేస్తాం ఇప్పుడు మేము.
మళ్ళీ తీసుకొద్దాం, సరేనా? ఓ బేటా, ఏడవకు బేటా. మళ్ళీ తీసుకొద్దాం తీ. మళ్ళీ తీసుకొద్దాం బేటా. కావాలా? కావాలా? మళ్ళీ అక్కడ పెట్టాలా? కావాలా? ఏడుస్తున్నావా? ఎక్కడ కావాలి బేటా? అక్కడ పెట్టాలా మళ్ళీ? ఊరికే ఎందుకు ఏడుస్తున్నావు?